అందరికీ నమస్తే, నేను మీ Bommena Rajkimar. jai Bheem, జై ఇన్సాన్. కారం చెడు నరమేధానికి ముప్పై తొమ్మిది ఏళ్ళు నేటికి. ఇదే రోజున గత ముప్పై ఏళ్ళ కింద జరిగినటువంటి దళితులపై దాడి, అమానుషంగా దళితులను నరికి చంపిన సంఘటన ప్రస్తుతం ఉన్న Andhra Pradesh లో కారంచేడు ప్రాంతంలో కమ్మలు దళితులపై గొడ్డళ్లతో, కొడవళ్లతో, కత్తులతో నరికి చంపినటువంటి రోజు. ఎవరైతే ఈ కారంచేడు నరమేధానికి బలై దళితుల కోసం పోరాటం చేస్తూ అమరులైనటువంటి ఆ మాదిగ సోదరులను తలుసుకుంటూ దళిత పులులమ్మ కారం చెడులో కలబడి నిలబడి పోరు గెలిచిన దళిత పులులమ్మ, కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, మాలా సాయబు కోయ ఒడ్డెరగు మాదిగ పల్లె తల్లి లాంటిది, శరణు కోరిన శత్రువుకైనా కరుణత చూసే పేదల పల్లె, బరిసెలందుకొని పందెమాడితే ఊరు దొరలకే ఉచ్చబడుతుంది దళిత పులులమ్మ, కారం చెడులో కలబడి నిలబడి పోరు గెలిచిన దళిత పులులమ్మ. ఎలాంటి దాడులు జరిగినా, దారుణాలు జరిగినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలు అక్కడ ఉన్నటువంటి ఇతర జాతులకు అండగా నిలుస్తూ అగ్రవర్ణాలను ఎదిరిస్తూ నిలబడి ఉన్నటువంటి ఈ మాదిగలను నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి రోజు ఆ అమరులను స్మరిస్తూ ఒక కవిత. కారం చెడు నరమేధానికి ముప్పై తొమ్మిదేళ్ళు, కారం చెడు నరమేధానికి ముప్పై తొమ్మిదేళ్ళు, కులోన్మాదము మతోన్మాదము రెచ్చిపోయిన రోజు, కులోన్మాదము మతోన్మాదము రెచ్చిపోయిన రోజు, కుల అంతరాలుగా నిర్మించబడ్డ ఈ కుట్రల సమాజంలో సాటి మనుషులను కూడా సమానంగా చూడలేని నిరూపించని రోజు. కుల అంతరాలుగా నిర్మించబడ్డ ఈ కుట్రల సమాజంలో సాటి మనుషులను కూడా సమానంగా చూడలేమని నిరూపించిన రోజు. కుల అహంకారంతో దాడులు చేసిన రోజు, కుల అహంకారంతో దాడులు చేసిన రోజు, ప్రశ్నించిన వారి ప్రాణాలు తీసిన రోజు, తిరగబడిన వారి తలలను నరికిన రోజు, ఎదురు వచ్చిన వారిని ఎదిరించిన రోజు, ఆడవాళ్లపై అఘాయిత్యాలు చేసిన రోజు, పల్లెంతా వల్లకాడుగా మార్చిన రోజు, రక్తపాతాన్ని సృష్టించిన రోజు, కులమత అహంకారం సాటి మనుషుల ప్రాణాలు తీసే ఉన్మాదులను చేసింది.
తోటి మనుషులను అంటరాని వాళ్ళంటూ ఊరవతల వెలేసింది. అగ్రకుల అహంకారం అధమకులమంటూ సాటి మనుషులను అణిచివేసింది. కలబడి నిలబడి తిరగబడి పోరాడి మృతి చెందిన కారం చెడు మృత అమరవీరులకు జోహార్ జోహార్. రచన నేను మీ Bommena Raj Kumar. Thank you for watching.